ఇక బీజేపీ ఎమ్మెల్యే Raja Singh వికారాబాద్ లో సంచలన వ్యాఖ్యలు చేశారు. బాబ్రీ మసీదు కోసం అసద్ నానా యాగీ చేస్తున్నారంటున్నారు Raja Singh. పార్లమెంట్ లో బాబ్రీ మసీద్ జిందాబాద్ అంటూ నినాదాలు చేస్తున్నారని, ఓవైసీ ఇంకా చాలా చూడాలి, మేమేంటో ముందు ముందు ఇంకా చూపిస్తామంటున్నారు ఆయన. అయోధ్య కట్టి చూపించాం, కాశీ మధురలో కూడా గుళ్లు కడతామంటూ వ్యాఖ్యానించారు Raja Singh. దేశంలో ఇంకా 40,000 గుళ్లు కట్టాల్సింది. గతంలో చేతకాని వాళ్లు దేశాన్ని పరిపాలించారు, ఇప్పుడు దేశంలో భగవ రాజ్యం ఉందని, ఇప్పుడు మనల్ని ఎవరూ ఆపలేరు అంటున్నారు Raja Singh.
ఆయన పార్లమెంట్ లో నిలబడి ఏం చెప్తాడు తెలుసా? ఆయన బాబ్రీ మస్జిద్ షహీద్ హో గయి, बाबरी मस्जिद जिंदाबाद है, जिंदाबाद थी, जिंदाबाद रहेगी। हम हमारी आने वाली पीढ़ी को बाबरी मस्जिद की शहादत याद दिलाते रहेंगे। అంటే ఏం తెలుసా అది? మా వచ్చే ఈ పీడిని ఏమంటారు తెలుగులో? మా వచ్చే తరాలని మేము యాద చేపిస్తాం ఏ విధంగా బాబ్రీ మస్జిద్ పలగొట్టినారని. ఆ బిడ్డ, మేము కూడా నీకు మర్చిపోయేలాగా అట్లాంటి పని చేస్తూనే ఉంటాం. నువ్వు ఒక బాబ్రీ మస్జిద్ పలగొడితే నువ్వు ఎంత ఏడుస్తున్నావు కదా, ఇంకా రెండు పనులు ఉన్నాయి, ఇంకా నువ్వు ఆవేశం పడకు, ఇంకా నువ్వు చాలా చూడాలి. ఇంకా నువ్వు ఏ విధంగా కోర్టు ఆదేశంతో భవ్యమైన మనం గుడి కట్టినాం, రాముడి గుడి. అదే విధంగా కోర్టు ఆదేశం వస్తుంది, కాశీలో కూడా మనం గుడి కడతాం. అదే కోర్టు ఆదేశం వస్తుంది, మథురలో కూడా మనం గుడి కడతాం. ఇంకా మనం ఇక్కడ ఆగం తమ్ముళ్ళ, ఈ మూడు గుళ్ళు కాడ మనం ఆగం. ఇంకా 40,000 గుళ్ళు మనం ఉన్నాయి, అది మొత్తం మనం తీసుకుంటాం, అన్ని గుళ్ళు మనం తీసుకుంటాం. ఇప్పుడు దానికి ఎవరు ఆపలేరు. ఎందుకు ఆపరు తెలుసా? ఒకప్పుడు మన భారతదేశంలో చాతగాని వాళ్ళు రాజ్యం చేసేది. ఇప్పుడు మన భారతదేశంలో భగవ రాజ్యం ఉంది, కాషాయ రాజ్యం ఉంది. ఇప్పుడు ఎవరు మనకు ఆపలేరు. 40,000 గుళ్ళు కూడా మనం తీసుకుంటాము. మన భారతదేశానికి హిందూ రాష్ట్రం కూడా మనం చేస్తాం. ఇప్పుడు ఎవరు ఏ